Praise the Lord. ఈరోజు వాక్యాంశము 2 యోహాను పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం. శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టక్రియలలో పాలివాడగును. ఈ వాక్య భాగం నుండి ప్రభు ఈరోజు మనతో ఏం మాట్లాడతారో చూద్దాం. యోహాను చెప్పేది ఏంటంటే, దుర్బోధకులు చాలామంది బయలుదేరి ఉన్నారు కాబట్టి వారితో శుభమని చెప్పేవాడు వాని దుష్టక్రియల్లో పాలువాడగుతాడని మాట్లాడుతున్నాడు. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ ఆత్మీయ స్థితిలో నువ్వు ఎలా ఉన్నావు? నీ ఆత్మీయ స్థితి బలంగానే ఉందా? ఏది సద్బోధ, ఏది దుర్బోధ అని నువ్వు గ్రహించగలుగుతున్నావా? అనేక మంది దుర్బోధకులు ఈ అంచె దినాల్లో బయలుదేరి ఉన్నారని నీకు తెలుసా? నీవు వారితో కనీసం శుభమని కూడా చెప్పకూడదని నీకు అర్థమవుతుందా? దేవుని ఆత్మ నడిపింపుతో మాత్రమే నీవు వారిని గుర్తిస్తావని నీవు తెలుసుకుంటున్నావా? ఒకసారి ఆలోచించు. నీవు వారితో శుభమని చెప్పి మాట కలిపితే నిదానంగా వారు వాక్యాన్ని వక్రీకరించి నీకు చూపిస్తారు. ఇంకా నిన్ను నిదానంగా దుర్బోధలో కలిపేస్తారు. బహు జాగ్రత్త కలిగి నీవు ఈ అంచె దినాల్లో ఉండాలి సుమా. దుష్టుడు ఎవరిని క్రీస్తు మార్గం నుంచి పక్కకు తప్పిద్దామని అనేక దుష్టాలోచనలు కలిగి ఉన్నాడు. కాబట్టి నువ్వు ఎంత మాత్రమో కూడా వాడి ఆలోచనలు ఎరిగిన వాడివై, తంత్రములు ఎరిగిన వాడివై ఉండాలి. వాళ్ళ దుష్టక్రియల్లో నువ్వెంత మాత్రం పాలువాడకూడదు. శుభమని వారితో కూడా చెప్పకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి నీవైతే క్రీస్తు ఆత్మని కలిగి ఉంటే ఏది సద్బోధ, ఏది దుర్బోధ అనేది నీకు అర్థమవుతుంది. కాబట్టి ఆయన ఆత్మ నడిపింపుతో ముందుకు వెళ్ళు. దుర్బోధకులకు దూరంగా ఉండు. చాలా సులువుగా పక్కదారి పట్టిస్తారు. నిన్ను నువ్వు కాపాడుకోవడమే కాకుండా నీ తోటి సహోదరి సహోదరులను కూడా ఈ దుర్బోధకుల బారిన పడకుండా నీవు కాపాడగలగాలి. జాగ్రత్తగా ఉండు. కష్టపడి సువార్త చేసి సంపాదించిన ఆత్మలను దుష్టుడు ఎత్తుకుని పోకుండా జాగ్రత్త పడాలి. నీ ఆత్మను కూడా నువ్వు రక్షించుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా దుర్బోధకులు వచ్చినప్పుడు వారికి దూరంగా ఉండడం నేర్చుకో. శుభమని కూడా వారితో చెప్పవద్దు. అనేక ఆత్మల్ని దుర్బోధకుల నుంచి నువ్వు కాపాడగలగాలి. ఆమేన్.